Tandur పట్టణం ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో కొనసాగుతున్న శ్రీ మలయాళ స్వామి నూట నలభైవ జన్మ మహోత్సవ మరియు నూట ఇరవై ఒకటవ శ్రీ విష్ణు సహస్రనామ యజ్ఞం మరియు గీతా సంస్థాన్ సేవ పదహారవ వార్షికోత్సవ కార్యక్రమాలలో భాగంగా మంగళవారం శ్రీమద్ భగవద్గీత ద్వితీయ షట్క పారాయణం, నూట ఇరవై ఒకటవ శ్రీ విష్ణు సహస్రనామ మహాయజ్ఞం, మహాత్ముల దివ్య ప్రవచనాలు, శాంతి మంత్రాలు, సామూహిక శ్రీలక్ష్మి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణములు, భజన కార్యక్రమం నిర్వహించారు. నిర్వాహకులు చల్ల నారాయణ, దేవగిరి రమేష్ కుమార్, కృష్ణయ్య మరియు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కె విజయలక్ష్మి మాట్లాడుతూ రేపు జరిగే ఆఖరి ఘట్టానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనగలరని పేర్కొన్నారు.
ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం దివ్యాత్మ స్వరూపుల
మైక్ తీసుకోండి, సిద్ధంగా పెట్టుకో. నేత్రాత్మన కృత్వా ఆత్మ పాత్రలు ఇక్కడ నారాయణ గారు ఈ పాత్ర తీసుకోండి, ఆ నీళ్లు కలగలుచుకోండి. ఇది నేత్రాత్మన కృత్వా చెప్పండి. సహకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్యాభయ విజయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ఫలపురుషార్థ సిద్ధ్యర్థం సర్వేషాం ప్రాణికోటీనాం క్షేమ సిద్ధ్యర్థం ప్రతిబంధరహిత బ్రహ్మ సాక్షాత్కార సిద్ధ్యర్థం సర్వేషాం భక్తజనానాం అంతఃకరణ ఆధ్యాత్మిక బీజాది వృద్ధి సిద్ధ్యర్థం అద్య సద్గురు మహర్షి మలయాళ బ్రహ్మకర్మ సమారభే. ప్రాణాయామం చేసుకుని ముక్కు పట్టుకుని గాలి పీల్చి బంధించి వదిలేండి. ఒక ముక్కు రంధ్రం గుండా తీసుకొని కొద్ది క్షణాలు బంధించి ఇంకో ముక్కు రంధ్రం గుండా విడిచిపెట్టండి. ఓం భూ ఓం భువః ఓం స్వః ఓం మహా ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ మాపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువః సువరో. ఇప్పుడు సంకల్పం జరుగుతుంది. చేతిలో పూలు అక్షతలు పట్టుకోండి భక్తులందరూ కూడా మీరు. ఓం శుభే శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః పూలు అక్షతలు ఇవ్వండి, అందరికీ అందే విధంగా ఇవ్వండి. ఓం శుభే శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్విజప్రార్థే శ్వేతవరాహకల్పే సప్తమే మండపే అస్మిన్ వర్తమాన పూజా మండపే సమస్త బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ విశ్వావసు నామ. ఆ దీపాల రెండు చివరికి పెట్టమ్మా అక్కడ, ఆ దీపాల రెండు చివరికి పెట్టు. ఆ గంటది అరటి పండు తీయండి, చిన్నగా చిన్నగా నిదానంగా తీయండి.
శ్రీ గురుమూర్తయే నమః.
నమః.
ఓం శ్రీ గురుమూర్తయే నమః.
ఓం బ్రహ్మనిష్టాపరాయ నమః.
ఓం శ్రీ గురుమూర్తయే నమః.
ఓం మౌనినే నమః.
ఓం శ్రీ గురుమూర్తయే నమః.
ఓం సమాధిస్థాయ నమః.
ఓం శ్రీ గురుమూర్తయే నమః.
ఓం దయాపరాయ నమః.
ఓం శ్రీ గురుమూర్తయే నమః.
వివత్సరాయ నమః.
ఓం శ్రీ గురుమూర్తయే నమః.
ఓం శ్రీ వెంకటకృపాపాత్రాయ నమః.
ఓం శ్రీ గురుమూర్తయే
ఓం మణిమాద్యనపేక్షకాయ నమః.
ఓం శ్రీ గురుమూర్తయే నమః.
ఓం ఆంధ్ర ఓం నిరాడంబర జీవనాయ నమః.
శ్రీ గురుమూర్తయే నమః.
ఓం కర్మయోగినే నమః.
శ్రీ గురుమూర్తయే నమః.
ఓం క్రియామోదినే నమః.
ఓం శ్రీ గురుమూర్తయే నమః.
ఓం ధ్యానావస్థితమా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇంకోటి కొబ్బరికాయ ఇంకోటి.
కృష్ణ హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ రామ రామ. బోలో రామచంద్ర మహారాజ్ కి. ఆ పండ్ల పైన కొబ్బరికాయల పైన కొద్దిగా జలం ఆ కలశం చేతిలో పట్టుకోండి. మీరు తెచ్చిన పండ్లు కొబ్బరి ఏదైతే స్వామికి నైవేద్యం చూపెట్టండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి దేవాయ భవదుఃఖాపహారిణే అసంగానందరూపాయ గురుదేవాయ మంగళం. ఓం వేదాహమేకం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తత్సువారే సర్వాణి రూపాణి చిత్త నామాని కృత్వా విరజనాస్తే. కలశం చుట్టూ ఆ కలశంలో జలం తీసుకుని ఆకు చుట్టూ తిప్పండి, ఇలా చూపెట్టండి. ఓం మహర్షి సద్గురు శ్రీ మలయాళ స్వామినే నమః. కర్పూర ఆనంద మంగళ దివ్య నీరాజనం సందర్శయామి. శ్రీ మలయాళ స్వామి వారికి. ఓం మహర్షి సద్గురు శ్రీ మలయాళ స్వామి వారికి. నమః పార్వతీపతే హర హర మహా. చేతిలో పూల అక్షతలు అట్లాగే పట్టుకొని చుట్టూ తిరిగండి. ఓం యాని కాని చ పాపే పుణ్యోహం పుణ్యకర్మాణం పుణ్యాత్మా పుణ్య సంభావాన్ కృపయా దైవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి.
ఉన్నత పాల్య కేరళవాసిని సనుత శ్రీచక్ర మధ్యరూపిణి మందార కుసుమా మణిమయ తేజో మందార తేజో మాధుర్య మోహన కళ్యాణి స్వరూపిణి మా.
తదీయ ఆశ్రమ సద్గురు పరంపరకు మనసా శిరస నమస్కరిస్తూ సద్గురు అంశంలో జన్మించి చతుర్విధ ఆశ్రమాలు చక్కగా నెరవేర్చి సద్గురువు యొక్క ఆశయాలు నూటికి నూరు పాళ్ళు పాటించి అనుసరించి పది మందిని తరింపజేసినటువంటి బ్రహ్మీభూత సద్గురు శ్రీ శ్రీ నిత్యశుద్ధానంద స్వామి వారికి, మరి అదే మార్గంలో నడుస్తున్నటువంటి చిరంజీవి శ్రీ శ్రీ శివానంద స్వామి వారికి, వేదిక మహాత్ములకి, ఈ తాండూరుకి విచ్చేసినటువంటి భక్తులు మీ అందరికీ కూడా హృత్పూర్వక ఓం నమో నారాయణ స్మరణలు. ఎప్పుడెప్పుడైతే మరి అధర్మం నశించి ధర్మాన్ని అనుష్ఠించే వాళ్ళు లేకుండా పోతున్న ఆయా సమయంలో దేశకాలానుగుణ్యంగా భగవంతుడు ఒక విశిష్టమైనటువంటి ఒక రూపాన్ని తీసుకొని అవతరించేటటువంటి ఒక మన హిందూ దేశం, భారతదేశం, కర్మదేశం, జ్ఞానదేశం, ఋషపుంగవులు, మహాత్ములు, మహర్షులు ఎంతో మంది అవతరించినటువంటి ఒక దేశం మనదన్నమాట. అందుకే దీనికి ఆర్యావర్తం అని కూడా పేరు పెట్టి నానా రకాలుగా దీన్ని కొనియాడుకుంటుంటారు. ఎవరో ఒక ఆయన అన్నాడంట, ఎందుకంటే అవతార పురుషులందరూ భారతదేశంలోనే పుట్టారు, యదా యదా హి ధర్మస్య అని చెప్పడం కాకుండా పవిత్రాణ వినాశయత దుష్కృతామని చెప్పినాడు కదా. మరి భగవంతుడు దుష్కృతులైనటువంటి వాళ్ళని శిక్షించడానికి పుట్టున్నాడు. మరి భారతదేశంలోనే భగవంతుడు ఇన్ని అవతారాలు పుట్టినాడు కదా, మీ భారతదేశంలోని పాపాత్ములంతా పుట్టినారని అడిగాడు ఒక ఆయన. ఎందుకంటే భగవంతుడికి అవతారాలు ఇక్కడ పుట్టాయి కదా, కాబట్టి ఇక్కడ మీ దేశస్తులందరూ కూడా పాపాత్ములను ఆయన తయారవుతారండి. ఇంజనీర్లు, డాక్టర్లు తయారవుతారు. డాక్టర్లు ఎక్కడ తయారవుతారు? డాక్టర్లు తయారైతే అక్కడ రోగులు ఉండరు అనుకోవాలా? రోగులు ఉండరు అక్కడ, ఉండరు వాళ్ళు. కానీ ప్రాక్టికల్ చేస్తారు అక్కడ. ప్రాక్టికల్ చేసి తీరినంతా కూడా మనకి అందరినీ పంపించేదానికి వాళ్ళు అక్కడ తయారవుతారు అంతే. అంత మాత్రమే కానీ డాక్టర్ ఉండదంటే రోగులు ఉండరని అనుకుంటారు. అక్కడ ఒక్కరు రోగులు ఉండరు అక్కడ.
కాబట్టి మన భారతదేశం కర్మభూమి, జ్ఞానభూమి, యోగ భూమి, తపోభూమి. కాబట్టి మహాత్ములందరూ ఇక్కడ మిగతా వాళ్ళందరూ కూడా ఉద్ధరించడానికి దేశ విదేశాలలో వాళ్ళు ప్రచారం చేయడానికి కూడా మన జ్ఞానభూములందరూ అవతరిస్తూ ఉంటుంటారు అన్నమాట. కాబట్టి ఇది పాపభూమి కాదు, జ్ఞానభూమి. మన పవిత్రమైనటువంటి జన్మలు మహాత్ములు ఎందరెందరో ఎందరెందరో మహాత్ములందరూ కూడా ఈ పవిత్రమైన దేశంలో మరి అవతరించినటువంటి ఒక సందర్భంలో మరి మహర్షి మలయాళ స్వామి వారు వారి వారి యొక్క అవతారానికి కారణము మెయిన్ రెండు అన్నమాట. స్త్రీ శూద్రాలు బ్రహ్మ విద్యకు అర్హత లేదని, అదేవిధంగా భగవద్గీతలు వేదాలు ఇతరులు చదవకూడదని, మూఢ విశ్వాసంతో మునిగిపోయి హింస హింసా ప్రవృత్తి ప్రబలమైపోయి శుష్క వేదాంతులందరూ కూడా విపరీతంగా అయిపోయి అలాంటి వాళ్ళు నాట్యం చేసుకునేటటువంటి సమయంలో మహర్షి మలయాళ స్వామి వారు అవతరించారు.
విఘ్నం కలగజేస్తారు. వెంటనే కోపం వచ్చి ఆ పళ్ళాన్ని ఇట్లా అనేస్తారు. అంటే అన్నం అంతా కూడా అక్కడ చాలా కింద పడిపోతుంది. అప్పుడు ఆయన తెలుస్తుంది, అన్నం ననింద్యాతద్వ్రతం అన్నం బ్రహ్మేతి వ్యజానాత్ అన్నం పరబ్రహ్మస్వరూపం అని వేదాలు శాస్త్రాలు మనకి ఉద్ఘోషించాయి. అన్నాన్ని గౌరవించాలి, పూజించాలి అని. నేను ఆ రోజు అన్నం పళ్ళాన్ని కింద పడేసాను, అందుకే నాకు ఈ రోజు అన్నం దొరకడానికి కష్టమైంది అని ఆయనకి స్ఫురిస్తుంది. కాబట్టి మనం కూడా ఏం చేయాలంటే అన్నాన్ని గౌరవించాలి. ఎట్లా అంటారు కదా అని చేయాలనేటువంటి తెలుస్తుంది. తర్వాత వారు నిరాడంబర జీవనులు. నిరాడంబరం అంటే ఏ విధమైనటువంటి అట్టహాసాలు ఆడంబరాలు లేకుండా తన జీవనాన్ని కొనసాగించారు. కొంతమంది ఎలా ఉంటారంటే ఆరంభంలో అలాగే ఉంటారు, మళ్ళీ ధనం పెరిగింది అనుకోండి, పెరిగేసరికి వాళ్ళల్లో కూడా మళ్ళీ అంతా కూడా ఆ వాళ్ళ యొక్క హావభావాలు కానీ వాళ్ళ యొక్క జీవన విధానం కానీ అంతా కూడా మారిపోతూ ఉంటుంది. వ్యాసాశ్రమం కూడా పెరిగింది, అంచెలంచెలుగా పెరిగిన తర్వాత కొంతమంది భక్తులు వచ్చారు. ఆరంభంలో మలయాళ స్వామి వారు గుడిసె వేసుకొని దాంట్లో తపస్సు చేసుకుంటూ ఆశ్రమాన్ని కొనసాగించారు. మళ్ళీ కొంత ఆర్థిక పరిస్థితి మెరుగైన తర్వాత కొంతమంది భక్తులు వచ్చి గుడిసె తీసి పడేద్దాం, తీసి పడేసి మంచిగా పిల్లలు వేసి మంచిగా అంతస్తులు బిల్డింగ్లు ఇవన్నీ కూడా కడదామంటే ఇప్పుడు మలయాళ స్వామి వారు చెప్పారట, మీరు బంగారు రేకులతో ఈ గుడిసెను కడతానన్నా కూడా నేను ఒప్పుకోను. ఆ గుడిసెను చూసినప్పుడల్లా నేను ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు ఆరంభంలో నా పరిస్థితి ఎలా ఉంది అనే విషయం నాకు ఎప్పుడు గుర్తుకు రావాలి, కాబట్టి గుడిసె తీయడానికి వీలు లేదు అని మలయాళ స్వామి వారు చెప్పారు. కాబట్టి ఆ విధంగా ఎప్పుడు కూడా మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఎలా ఉంది మన పరిస్థితి అనేది కూడా ఎప్పుడు జ్ఞప్తిగా ఉంచుకోవాలి, దాన్ని మర్చిపోరాదు. అందుకే వారి సూక్తి ఆరంభంలో చెప్పాను కదా, పురోభివృద్ధిని గురువారు పూర్వ వృత్తాంతం మరువరాదని. ఆ విధంగా మరి స్వామివారు తెలియజేశారు. అట్లాగే వారు సన్యాసం తీసుకున్నారు. సన్యాసం వారి కొరకు ఏం తీసుకోలేదు. ఇతరులు కొంతమంది ఆశ్రమంలో చదువుకున్న విద్యార్థులు కాశీకి వెళ్తే నీ గురు పరంపర ఏమిటి, నీ గురువు గారు ఎవరైనా ప్రశ్నలు అడిగితే మరి ఈయన మలయాళ స్వామిగా పేరుగాంచిన మలయాళ దేశం అంటే కేరళలో మాట్లాడే మాతృభాష మలయాళం, ఆ ప్రదేశం నుంచి వచ్చారు కాబట్టి తెలుగు రాష్ట్రాలకి అప్పుడు ఆయనకి ఏమని ముద్ర పడిపోయిందంటే మలయాళ స్వామి అనేటటువంటి ముద్ర పడిపోయింది. మలయాళ స్వామి అంటే మరి ఆయన గురు పట్ట ఏమిటి, ఆయన గురువు ఎవరు అవన్నీ అడిగితే ఆ విద్యార్థులు వచ్చి ఈ విధంగా మమ్మల్ని ప్రశ్నలు అడుగుతున్నారు. ఆ సన్యాస సమయంలో కూడా మీరు ఈ వార్తను ఎక్కడ కూడా ఇతరులకి చెప్పారు. ఇది ఏమైనా మనం మరి నిగూఢంగా తీసుకోవాలి, రహస్యంగా తీసుకోవాలి. కానీ ఎవరికి మొత్తం పత్రికలు అచ్చు వేయడం, గూఢ పత్రికలు పెట్టడం, దాన్ని ఏదేదో చేసి దీన్ని ఆడంబరంగా తీసుకోవాల్సిన అవసరం లేదు అని అక్కడ ఉండేటటువంటి ఆంతరంగికులకు చెప్పి సన్యాసం తీసుకున్నారు. సన్యాసం తీసుకునేటప్పుడు కూడా ఇప్పుడు సన్యాసాలు శ్లోకాలను కూడా మీరు చెప్పాలి, అప్పుడే మీకు సన్యాసం ఇస్తారు. కానీ ఈ మీరు కంఠస్థం చేయకపోతే నేను ఇవ్వని ఇవ్వను అని స్వామివారి నియమం పెట్టారు. అంటే సన్యాసం పుచ్చుకున్న వ్యక్తి కూడా మరి వేదికపై రాణించాలి, తన విద్యా సామర్థ్యాన్ని చూపించాలని, సన్యాసానికి అగౌరవం కలగరాదు అని మరి నా ద్వారా పుచ్చుకోవాలి మీరంటే ఇది నియమం అని మలయాళ స్వామి వారు చెప్పారు. అట్లాగే మరి మలయాళ స్వామి వారు విద్యా తపోభ్యాం పూతాత్మ అని మనకి శాస్త్రం చెప్తుంది. మనిషి పవిత్రాత్ముడు అవ్వాలి, తన ఎందున్నటువంటి పాప ప్రక్షాళన అంతా కూడా సమూలంగా నశించిపోవాలి అంటే రెండు అవసరం అని చెప్పారు. ఒకటి విద్య, రెండవది తపస్సు. మరి వారు విద్యను ఆర్జించారు, తపస్సు చేశారు, రెండు ఉన్నాయి వారిలో. ఒకసారి వారు చదువుకునే సందర్భంలో శబ్దమంజరి, ధాతు మంజరి అని ఉంటుంది. సంస్కృతాన్ని నేర్చుకునేటప్పుడు ఆరంభంలో ఇచ్చేటటువంటి గ్రంథాలు అవి చదువుకోవాలంటే అవి కంఠస్థం చేయాలి. రామ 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 అట్లా శబ్దాలు, ధాతువులు ఇవన్నీ ఉంటాయి. కానీ నువ్వు చదువుకోలేదు అనుకో, ఏదైనా వచ్చేసి నన్ను ఏదైనా ప్రశ్నించాలి, దానికి సమాధానం చెప్పాలంటే విద్యా బలం లేకపోతే నేను ఏ విధంగా సమాధానం చెప్పగలుగుతాను అని ఇతరుల ప్రకారం మనం చదువుకోవాలని మళ్ళీ పుస్తకం తీసుకున్న వారు చదువుకున్నారు. ఆ విధంగా విద్యా తపస్సులు రెండు ఉన్నటువంటి మహనీయులు స్వామి వారి సన్యాసాన్ని కూడా ఇతరుల గురించి వారు తీసుకున్నారు. తీసుకునేటప్పుడు వారు ఆత్మ సాక్షాత్కారాన్ని పొంది ఆశ్రమ స్థాపన చేశారు. కొంతమంది వచ్చి మీరు సన్యాసం తీసుకోవాలి, ఆ శిష్యులు మొదలైన వాళ్ళు ప్రోద్బలం చేసినప్పుడు వారు ఒక మాట అంటారు, కాషాయం అంటే త్యాగానికి ప్రతీక, జ్ఞానానికి ప్రతీక. మరి ఆ కాషాయానికి నేను న్యాయం చేయగలుగుతానా? కాషాయం అంటే గొప్పది కదా, దాన్ని ధరించి నేను దాని యొక్క నియమాలు పాటించగలుగుతానా అని వారికి చెప్పారు. వారే నియమనిష్టలకు పెట్టింది పేరు.
కలిసి ప్రారంభించారు.